హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. క్యారే హడావిడి అని అనుకుంటున్నారా? అవునండి, క్రిస్మస్ వచ్చేసింది కదా, ఇంకా మనం చాలా హడావిడి చేసేయాలి కదా. మరి ముందుగా పిండి వంటలతోటైతే మా పనులు స్టార్ట్ చేసాము. అందులో స్వీట్కి మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం కదా. మనకి అందరికీ అరిసెలు అంటే చాలా చాలా ఇష్టం కదా. ఫస్ట్ అయితే అరిసెలు స్టార్ట్ చేసాము. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మేము ఎలా ఎంజాయ్ చేసాము, అలాగే ఏమేమి పిండి వంటలు చేసుకున్నామో ఈ వీడియోలో అయితే చూసేయండి. టేస్టీ కజ్జికాయలు రెడీ.
అట్టను అందులో వేయాల బాండీలో.
వేస్తా బాండిలో. మీ బాబాయ్ నెత్తి మీద ఎయ్. ఇదాయ్. మీ బాబాయ్ నెత్తి మీద ఎయ్.
బాగుందా?